జై శ్రీకృష్ణ. KVL ఛానల్కు స్వాగతం. ఇంతకుముందు వీడియోలో భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు ఉన్నాయో మరియు వాటి పేర్లేంటో తెలుసుకున్నాం. ఇప్పుడు మొదటి అధ్యాయం పారాయణం చేద్దాం.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః. అర్జున విషాదయోగం. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ.
అంటే దీని అర్థం ఏంటంటే, ధృతరాష్ట్రుడు సంజయుడితో పలికెను. ఏమని? ఓ సంజయ, ధర్మస్థలమైన కురుక్షేత్రములో యుద్ధం కోసం సిద్ధంగా ఉన్న నా పుత్రులు అంటే కౌరవులు మరియు పాండుపుత్రులు పాండవులు ఏం చేస్తున్నారు అని సంజయుడిని ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు.
సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్.
అర్థం ఏంటంటే, సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, యుద్ధ వ్యూహాలతో సిద్ధంగా ఉన్న పాండవ సైన్యాన్ని చూసి దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడి దగ్గరకు వెళ్ళి ఇలా చెప్పాను.
పశ్యేతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేణ ధీమతా.
అర్థం, దుర్యోధనుడు పలికెను, గౌరవనీయులైన గురువర్య, ద్రుపదుని పుత్రుడైన ప్రతిభావంతుడైన మీ శిష్యుడిచే అత్యంత వ్యూహాత్మకంగా నిలుపబడిన ఈ పాండవుల మహాసైన్యాన్ని చూడుము అని దుర్యోధనుడు అన్నాడు.